అస్సలం అయికం, hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకొక కొత్త వంటకంతో ఈ వీడియోలో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే కొలతలతో పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పే కొలతలతో ఈ విధంగా చేసుకుంటే ఈ రవ్వ కేసరి అనేది నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుందండి. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి ఒక టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసుకోండి. ఈ నెయ్యి అనేది బాగా కరిగాక ఒక కప్పు రవ్వ అనేది వేసుకోవాలి. ఈ రవ్వ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. రవ్వ అనేది గోల్డెన్ కలర్లోకి రావాలి. అప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి రవ్వ అనేది. అదే కడాయిలో ఇంకో టూ టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి అనేది బాగా కరిగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలండి. జీడిపప్పు అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కిస్మిస్ ఉన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అయితే కిస్మిస్ స్కిప్ చేసేసాను. జీడిపప్పు ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుందండి. అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఈ విధంగా జీడిపప్పు అనేది గోల్డెన్ కలర్లోకి మారాక ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో బొంబాయి రవ్వ, ఆ కప్పుతోనే ఫోర్ కప్స్ వాటర్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ ఒకసారి బాగా వాటర్ ఇంకా జీడిపప్పు అనేది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా స్వీట్ అంటేనే యాలకుల పౌడర్ ఉండాలండి, లేకుంటే టేస్ట్ అనేది స్మెల్ అనేది ఉండదు. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వచ్చి కలర్ ఫుడ్ కలర్ వేసుకోవాలండి. నేను రెడ్ కలర్ వేస్తున్నాను, కావాలంటే మీరు ఎల్లో కలర్ అయినా వేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది రవ్వ కేసరి ఈ ఫుడ్ కలర్ వేయడం వల్ల. ఈ విధంగా బాగా మరుగుతున్న వాటర్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వని వేసుకోవాలండి. ఒక చేత్తో రవ్వ అనేది వేసుకుంటూ ఇంకో చేత్తో గరిటెతో కలిపేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే ఈ రవ్వ అనేది ఉండలు కట్టిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. అసలు ఉండలు అనేవి లేకుండా చేసుకోవాలండి. ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోతుంది. ఈ రవ్వ అనేది ఉడికిపోవాలండి, చాలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. అప్పటిదాకా ఈ విధంగా మధ్య మధ్యలో అడుక్కుంటకుండా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి ఈ రవ్వ ఉడికిందో లేదో. ఈ రవ్వ ఉడికితేనే చక్కెర వేసుకోవాలి, షుగర్ అనేది, లేకుంటే రవ్వ అనేది ఉడకదండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకోవాలి రవ్వ ఉడికిందో లేదో. ఈ విధంగా టేస్ట్ చేసుకున్న తర్వాత రవ్వ అనేది బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిపోయిన రవ్వ ఉడికిపోయిన తర్వాత షుగర్ అనేది వేసుకోవాలండి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో నేను టూ కప్స్ షుగర్ అనేది వేసుకున్నానండి. మా ఇంట్లో స్వీట్ కొంచెం తక్కువగానే తింటారు. మీకు కొంచెం ఇంకో ఇంకొంచెం స్వీట్ కావాలంటే ఇంకో కప్ అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా షుగర్ ఇంకా ఈ రవ్వ అనేది బాగా మిక్స్ అయ్యి షుగర్ అనేది మెల్ట్ అయిపోయేదాకా బాగా కలిపేసుకోండి. నేను ఇక్కడ షుగర్ అనేది టూ కప్స్ వేసాను. మీ స్ప మీ స్వీట్నెస్ని బట్టి మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అయిపోయేదాకా బాగా ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఆ తర్వాత తురుముకున్న కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను కొబ్బరి కొబ్బరిని తురుముకోవాలి. ఆ పౌడర్ లాగా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి ఈ విధంగా లాస్ట్లో ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ కేసరి అంతా దగ్గర పడేదాకా ఒకసారి బాగా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ప్రిపేర్ అయ్యేదాకా కలిపేసుకోవాలండి. ఇది తయారైపోయింది. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ రవ్వ కేసరి రెడీ అండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching. Bye bye.